చదువుకుందాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీదే లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిన నిలువలేరు. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించు వారు యెహోవాకు అసహ్యులు. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నా నీత్యానుసారముగా నన్ను నడిపించుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. వారిని అపరాధములుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్. మరి కీర్తన అంతా కూడా దేవుణ్ణి చక్కగా మరి మహిమపరుస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి ప్రార్థన గురించి దేవునికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నేను చెప్పేటువంటి మాటలు నీ చెవిని పెట్టుకో, నేను చేసే ధ్యానం మీద నువ్వు లక్ష్యముంచు, నా ఆర్తధ్వని ఆలకించు, నిన్నే ప్రార్థించుచున్నాను. మనము ఎవరికి మరి ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది అంటే, దేవుని నామంలో మనం ఎప్పుడైతే దేవుని అడుగుతూ ఉంటామో దేవుడు మనకు మేలు చేయుటకు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. అందుకని ఆయన ఏం చేస్తున్నాడంటే, దేవునిని మరి నా మాటలు వినయ్యా, నా మాట విని మరి నేను చేసేటువంటి ప్రార్థన నీవు ఆలకించు అని దేవుణ్ణి అడుగుతున్నాడు. నేను నిన్ను ధ్యానిస్తూ ఉన్నాను, నా ధ్యానముల మీద నీవు లక్ష్యం ఉంచు. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు కదండి. సో ఆయన నేను నిన్ను ధ్యానిస్తూ ఉన్నాను ప్రభువా, నా ధ్యానం మీద నీ లక్ష్యాన్ని ఉంచు. ఇంకా ఏమంటున్నాడంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఈనాడు మన కంఠస్వరము దేవునికి మనం వినిపిస్తూ ఉన్నామా? ఉదయకాల సమయంలో లేవగానే మన పనులు హరీబరీతో వెళ్ళిపోతా ఉన్నామా? జ్ఞాపకం చేసుకోవాలండి. దావీదు రాజయ్యుండి కూడా దావీదు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూసారు. ఏమని? యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. అంటే ప్రతిరోజు ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, నా గొంతు నీకు వినబడుతుందిగా, నేను నిన్నేగా ప్రార్థిస్తున్నాను, నేను ఎవరిని ఆశ్రయించట్లేదుగా. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవుని యొద్ద మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేసేటప్పుడు అంట మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఫస్ట్ దేవుణ్ణి ఏం అడగాలి, ఎలా అడగాలి, బైబిల్ ఏమి ఎలా అడగమని చెప్తుందో తెలుసుకొని చక్కగా గనక మనం ప్రార్థన అడిగితే దేవుడు విని దానికి జవాబిచ్చేటువంటి దేవుడు అన్నమాట. ఆయన ఏం చేస్తున్నాడంట, ప్రార్థనని మరి సిద్ధపరచుకుని దేవుని సన్నిధిలో కాచి ఉంటున్నాడంట. అంటే వెయిట్ చేస్తున్నాడు. ఒక విషయం గురించి ప్రార్థించామనుకోండి, దేవుని యొక్క సమాధానం వచ్చేంత వరకు మనం ఏం చేయాలి, ఆ విషయాన్ని బట్టి ఎదురు చూడాలి. అందుకనే నేను నీ సన్నిధిలో ప్రార్థన చేసి కాచి ఉంటున్నాను ప్రభువా, పొద్దున్నే నీకు ప్రార్థన చేస్తున్నాను, నా గొంతు నీకు వినపడట్లేదా? మనం కూడా పొద్దున్నే లేవగానే మన కంఠస్వరము దేవునికి వినబడేలాగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా లేచిన తరువాత రాత్రికాలం అంతా మనలను మరి నిద్రావస్థలో నుంచి లేపినటువంటి తండ్రికి మనం ఏమై చెల్లించాలి అంటే, ప్రభువా రాత్రికాలం అంతా నీ కృపచేత మమ్మల్ని నింపి బలపరిచిన దేవుడు, ఇదిగో ఉదయాన్నే నిన్ను స్తుతిస్తూ ఉన్నామని మనం కూడా మన కంఠస్వరాన్ని దేవునికి వినిపించాలి. మన ప్రార్థన మనం సిద్ధం చేసుకుని మనం కూడా ఇటు రీతిగా ఎదురు చూడాలి. మరి ఇంకా ఏమంటున్నాడు అంటే, నీవు దుష్టత్వమును చూసి ఆనందించే దేవుడవు కాదు, చెడుతనమునకు నీ యొద్ద చోటే లేదు. ఎందుకని? డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. డాంబికులు అంటే ఓరకి హెచ్చులు చెప్పుకుంటూ ఉంటారు కదండి, ఉన్నదానికి పదంతలు ఎక్కువ చేసి చెప్తా ఉంటారు. డంబముగా మనం ప్రవర్తించకూడదు, దేవుని వాక్యం చెప్తుంది.
డాంబికులు మరి ఎలా ఉంటారంట? ఆయన యొద్ద నిలవలేరంట ఆయన సన్నిధిలో. ఎందుకు? దేవునికి తెలీదా మన స్థితి ఏందో? మనం ఎంత హెచ్చించి చెప్పుకున్నా సరే మన స్థితి ఏంటో మనకి తెలుసు, దేవునికి తెలుసు కదండి. పాపము చేయ వారందరు నీకు అసహ్యులు, అబద్ధమాడుని వారిని నీవు నశింపు చేయుదువు. అబద్ధమునకు జనకుడు ఎవరు అంటే సాతాను. మనం ఎల్లప్పుడూ కూడా సత్యమే మాట్లాడాలి, అబద్ధములు ఆడకూడదు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. కపటము చూసి నరహత్య జరిగించాలి అని అనుకున్నటువంటి వ్యక్తి సౌలు, దావీదు గారిని బట్టి. అయితే దేవుడు ఏం చేశాడంటే మరి ఆయన్నే ఏదైతే చేయాలి కీడు అని అనుకున్నాడో ఆ కీడుని ఆయన మీదకి రప్పించాడు అనమాట. ఇంకా ఏమంటున్నాడు అని అంటే మనం చూస్తే, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించేదను. ఎక్కడికి వస్తాను? నీ మందిరానికి వస్తా. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూసి నమస్కరిస్తా. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపించుము. పొంచి ఉన్నవారు అంటే ఎక్కడ దొరికితే అక్కడ మరి చంపేయాలి అని సౌలు తిరుగుతా ఉన్నాడనమాట. ఆయన అంటున్నాడు, నీ నీతి అనుసరించి నన్ను నడిపించు, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచు. మనం వెళ్ళే మార్గంలో ఏ గోతులు ఉంటాయో, ఏ గొయ్యలు ఉంటాయో, ఏమవుతుంటుందో తెలియదండి. అందుకనే దేవుణ్ణి అడుగుతున్నాడు ఆయన, ప్రభువా నేను నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను, ఏదైనా అపాయం ఉంటే నీవే చూసుకుంటావుగా, అందుకని నువ్వేం చేయాలి, నన్ను నడిపించు నాయన అని అడుగుతున్నాడు. వారి నోట యథార్థత లేదు. ఎవరైతే పొంచి ఉన్నారో వారికి ఏం లేదంట, యథార్థత లేదు. వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి ఆలోచనలు ఎట్లా ఉన్నాయి? ఎప్పుడు కూడా ఒక మనిషికి హాని చేయాలి అనే ఆలోచనే కలిగి ఉన్నారు వారు. అందుకని అంటున్నాడు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి. వాళ్ళు ఎలా ఉందంట నోరు, ఆ స్వరం ఎలా ఉందంట, తెరిచిన సమాధిలాగా కంపు కొట్టిపోతా ఉంది. సమాధిలో ఏముంటుందండి? కుళ్ళిపోయినటువంటి ఎముకలు అన్నీ అవే కదా ఉండేది. అంతగా మరి అసహ్యకరమైనదిగా ఉంది. వారి నాలుకతో ఇచ్చికములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చు. దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా వాళ్ళు నీ మీదే తిరుగుబాటు చేస్తున్నారయ్యా, నన్ను కూడా ఇబ్బంది పెడుతున్నారు, వారిని అపరాధులుగా నువ్వు తీర్పు తీర్చు అని చెప్పి దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. వారి తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయి. అసలు వాళ్ళను వెలివేసే ప్రభు, అసలు నువ్వు వాళ్ళతో మాట్లాడొద్దు.
చెప్తున్నాడు, దేవునికి మనవి చేసుకుంటున్నాడు దావీదు గారు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవునిని ఆశ్రయించు వారు ఎల్లప్పుడూ సంతోషిస్తారు. మనకి ఆపదలో ఆదుకొనగలిగినటువంటి వారు ఎవరన్నా ఉన్నారు? మనకి మన ఆశ్రయదుర్గం ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారే. తన రెక్కల నీడలో మనల్ని భద్రపరుస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదవు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడు జనులుగా మరి యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది కదండి. కాబట్టి దేవుడిని కలిగి ఉన్న మనం ఎల్లప్పుడూ కూడా సంతోషిస్తాం. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, సంతోషించుడి, మరలా చెప్పుదును సంతోషించుడి. యెహోవా నామాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా మరి సంతోషాన్ని కలిగి ఉండాలి. ఈ లోకంలో బాధ కలగ కానీ శ్రమ కలగ కానీ ఏడ్చేటువంటి జీవితం కాదు మనది. ధైర్యంగా ఈ లోకంలో వచ్చేటువంటి ప్రతి సమస్యను ఎదుర్కొంటకు దేవుడు మనకి ఆయన అంటాడు కదా, నేను నీవు తట్టుకోలేనంత శ్రమ కంటే నేను నిన్ను బాధ పెట్టను, నీవెంతవరకు భరించగలుగుతావు అంతవరకే. ఇశ్రాయేలీలు మూలుగుతా ఉన్నారండి, ఈ శ్రమను మేము చేయలేకపోతున్నాం ప్రభువా, ఇదిగో ఈ బాధ మేము పడలేకపోతున్నాం అని వారు నిట్టూర్పులు విడవటం దేవుడు చూడలేదా? ఎప్పుడైతే తారాస్థాయి అంటాం కదా, మనము చేయగలిగిన దానికంటే లేదా మోయలేని భారం కంటే దేవుడు ఎక్కువ మన మీద ఏది కూడా పెట్టడనమాట. సో మనము కాబట్టి దేవుని ఆశ్రయిస్తే మనకు ఎల్లప్పుడూ సంతోషం ఉంటుంది. అందుకని పరలోక రాజ్యంలో ఏముంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది? నిత్యానందం ఉంటుంది అక్కడ. అక్కడ ఏడుపు ఉండదు, మరి పండ్లు కొరుక్కోటాలు ఉండవు. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? నరకంలో ఉంటాయి. కాబట్టి మనల్ని ఆనందంగా చూడాలనేది ఆయన యొక్క కోరిక. మన పిల్లల్ని సైతమే మనం చిన్న చిన్న ఇచ్చి సంతోష పెట్టాలి, వారికి ఏమి నచ్చుతుందో అని 100 సార్లు ఆలోచించే మనము దేవుడు మనకంటే 100 రెట్లు ఎక్కువగా ఆలోచన చేసి, నా ప్రియ బిడ్డల కోసం నేను ఏం చేస్తే వారు ఆనందంగా ఉంటారు, ఎలాంటిది ఇస్తే వారు ఆనందపడతారని ఆయన కూడా చూసుకుంటాడు కదండి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని ముద్దాడు వాడని నేనే అంటున్నాడు ఆయన. సో కాబట్టి యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే. నీతిమంతుడు, నీతికి మరి ఏ యొక్క ఆశ లేని టైంలో మరి అన్యదేశంలో నివసించినటువంటి అబ్రహాము గారికి దేవుడు విశ్వాసులకు తండ్రి చేశాడు. ఎలాగా? అతడు దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను అంటుంది. నీతిమంతులను ఆశీర్వదించేవాడు ఎవరు అంటే దేవుడే.
నీవు నీతిగా న్యాయముగా జీవించి, ప్రభువా నాకు అన్యాయం జరుగుతుంది, నీవు న్యాయాధిపతి అయిన దేవుడవు కదా, నీవు న్యాయము తీర్చు అంటే దేవుడు ఖచ్చితంగా మన ఎడల కార్యాన్ని జరిగిస్తాడు. సో కాబట్టి యెహోవా నీతిమంతులని ఆశీర్వదించేవాడు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. మనల్ని ఆయన ఏం చేస్తున్నాడంట? మనమేదో పెద్ద వీరులము శూరులము అని దేవుడు మనల్ని ప్రేమించలేదంటండి. మనం ఎవరమే అంటే చాలా గడ్డి పువ్వు లాంటి వారము, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము, విసరి వెళ్ళి తిరిగి రాని గాలి వంటి వారము. ఇలాంటి మనుషులను దేవుడు ఏం చేస్తున్నాడంట? ఆయన యొక్క దయతో కప్పుతున్నాడు. లేకపోతే మనం ఏ పాటి వారం అండి? మనం ఏదో చెప్పుకోవడానికి మనలో ఏ గొప్పతనం ఉంది? ఆయన దయ చూపించటం వలన మనం ఈరోజు సజీవులుగా ఉండి ఈ విధంగా మాట్లాడుకోగలుగుతున్నాం అంతే. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఎవరైతే ఆయన నామమును ప్రేమిస్తారో, ఆయన్ని ప్రేమిస్తారో వారందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. దేవుని మీద మనం ఆనుకున్నాము, దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు కదండి. నీకు బాధ కలిగినప్పుడు మనుషులు ఎవరికో చెప్పుకుందాంలే అని ఇరుగు పొరుగు వారికి, ఫ్రెండ్స్కి, అయిన వాళ్ళకి అందరికీ చెప్తా ఉంటే వాటి వల్ల వారు విని ఓహో వీళ్ళు ఇలాగా వీళ్ళకి ఈ బాధ వచ్చిందంటే 100 మందికి చెప్తారు. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? ఆపత్కాలంలో నీవు నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తా. కాబట్టి మనకు ఆపద కలిగితే మనుషులతో కాదు, దేవుడు దయచేత మనల్ని ఎప్పుడు కూడా నీతిమంతులుగా ఉన్న వారందరినీ దేవుడు దీవిస్తూ ఉన్నాడు. ఆయన దయతో కప్పుతున్నాడు. కాబట్టి ఆయన దయకు మనం ఎల్లప్పుడూ పాత్రులుగా ఉండుటకు దేవుడు అట్టి కృపను అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానం చేసుకోవటానికి నీ కృప ఉంచారు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేము కూడా ప్రార్థించి నీ సన్నిధిలో కాచి ఉండే భాగ్యాన్ని దయచేయమని, ఇదిగో నాయన నీ దయకు మేము ఎల్లప్పుడూ పాత్రులగునట్లుగా సహాయం చేయమని, ఏదైనా దీవెనలతో నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. లైవ్లోకి వచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఏదైనా మేము చేయవలసిన ప్రతి పని పట్ల మీరు తోడుగా ఉండమని అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన మనం నీ పాదాలు చేర్చుకొని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.